ఇక ఈ వారం మీనరాశి వారిని పరిశీలిస్తే గురుడు ద్వితీయంలో ఉన్నాడు, కుజుడు షష్ఠంలో ఉన్నాడు కాబట్టి శుభ ఫలితాలే లభిస్తాయి. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళడం మంచిది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు తమ సంతాన విషయంలో శ్రద్ధని వహించడం మంచిది. రేవతి నక్షత్రం వాళ్ళు మాత్రం ధైర్య సాహసాలని ఈ వారం మొత్తం మీద చేయకుండా ఉండడం ఎంతైనా మంచిది. మొత్తం మీద ఈ వారం ఈ రాశి వారికి శుభ ఫలితాలే బాగా కనిపిస్తున్నాయి. దైవపరంగా అయితే శ్రీరాముణ్ణి ఆరాధిస్తూ రామకోటిని రాయడం ప్రారంభించవచ్చు. దానపరంగా అయితే గోవుకి ప్రదక్షిణాన్ని చేస్తూ ఆవుకి మేతని సమర్పించడం మంచిది. ఇక ఈ వారం ప్రధానంగా ఈ రాశివారు పుణ్య నదీ స్నానాన్ని చేయడం ఉత్తమం. మొత్తం మీద 12 రాసుల ఫలితాన్ని చూస్తే మేషం, తుల, కుంభం, మీనం, ధనుస్సు రాసుల వారు శుభ ఫలితాల్ని సాధిస్తున్నారు. మిగిలినటువంటి వారు చెప్పబడిన విధంగా దైవ ఆరాధనని చేసుకోవడం ఉత్తమం.